సొంత పార్టీ నేతలపై బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి ఫైర్ అయ్యారు. అన్ని పదవులు ఒకే పార్లమెంటు పరిధిలో ఇస్తారా అంటూ మండిపడ్డారు. మిగతా పార్లమెంటు స్థానాల పరిధిలో బీజేపీ కార్యకర్తలు, సీనియర్లు కనబడ్డం లేదా అని రాజాసింగ్ ప్రశ్నించారు. మీకు గులాంగిరి చేసే వాళ్లకే పోస్టులు, టికెట్లు ఇస్తారా అని నిలదీశారు. మిగతా వాళ్ళు మీకు గులాంగిరి చేయరు కదా, అందుకే వాళ్ళని పక్కన పెడుతున్నారా అని రాజాసింగ్ ప్రశ్నించారు. నీ మనిషి నా మనిషి అంటూ ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ తమాషా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిని బీజేపీ ప్రకటించిన నేపథ్యంలో రాజాసింగ్ చేసిన ఈ వ్యాఖ్యలపై ఇప్పుడు చర్చ జరుగుతోంది. మా కరెస్పాండెంట్ నాగేంద్ర పూర్తి సమాచారం అందిస్తారు. నాగేంద్ర, రాజాసింగ్ ఇప్పుడని కాదు, గతంలో కూడా ప్రభుత్వం పైన కానీ, కార్యకర్తల పైన కానీ, బీజేపీ ఎమ్మెల్యేలు కానీ, పార్టీ పైన కూడా ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. సో ఈసారి ఇంతటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఏంటి అధిష్టానం రాజాసింగ్ పైన ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంది? ఇప్పటి వరకు కేంద్ర మంత్రులు దీనిపైన ఏమైనా స్పందించారా?
Thank you Sridevi. Telangana రాష్ట్రంలో ఒకవైపు అధికారంలోకి రావడమే లక్ష్యంగా కాషాయదళం నేతలంతా కూడా దూకుడుగా ముందుకు వెళ్తుంటే, అదే పార్టీకి సంబంధించినటువంటి ఫైర్ బ్రాండ్గా పిలుచుకునేటటువంటి ఎమ్మెల్యే రాజాసింగ్ మాత్రం నిత్యం ఏదో ఒక వార్తలతో పార్టీ పైన పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలే కాదు, గతంలో పార్టీ పైన, పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల పైన కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. గతంలో అంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు సమయంలో కూడా ముఖ్యంగా రాజాసింగ్ పైన పీడీ యాక్ట్ నమోదైన తర్వాత ఆయన్ని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది కూడా. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఆయన పైన వేసినటువంటి సస్పెన్షన్ వేటిని తొలగించడంతో మరొకసారి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ప్రకటించడం, అదేవిధంగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ముఖ్యంగా గెలిచినప్పటి నుంచి కూడా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి కానీ అదేవిధంగా పార్టీ కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశంలో ఎప్పుడూ కూడా నిత్యం ఏదో ఒక విమర్శలు చేస్తూనే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకుంటే మాత్రం చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారని చెప్పాలి. ఎందుకంటే బీజేపీ కేంద్ర మంత్రి అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి కిషన్ రెడ్డి కేంద్రంగానే వ్యాఖ్యలు చేశారనేది మాత్రం స్పష్టమవుతుంది. ముఖ్యంగా దాంట్లో ప్రధానంగా ఈరోజు బీజేపీకి సంబంధించినటువంటి ఏదైతే హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గౌతమ్ రావుని రాష్ట్ర నాయకత్వం, ఆది నాయకత్వం కూడా ప్రకటించిన తర్వాత ఈ అంశం పైన రాజాసింగ్ చాలా కీలకమైనటువంటి, చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా అంబర్పేటకు సంబంధించినటువంటి నేత అయినటువంటి గౌతమ్ రావుకి టికెట్ ఇవ్వడం పట్ల చాలా తీవ్ర వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యల్ని ప్రధానంగా రాజాసింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక్క కిషన్ రెడ్డికి సంబంధించినటువంటి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నేతలు ఒక్కరే కనిపిస్తారా, ఆ నేతలకే పార్టీ పదవులు కానీ టికెట్లు ఇస్తారనేటటువంటి అంశాన్ని ప్రధానంగా ఆయన కోట్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీంతో పాటు మరొక అంశాన్ని ఏదైతే కీలక నేతలకు ఎవరికైతే రాష్ట్ర అధ్యక్షుడు కానీ పెద్ద కీలక నేతలందరికీ కూడా గులాంగిరి చేస్తేనే మీరు పదవులు ఇస్తారా, టికెట్లు ఇస్తారా అనేటటువంటి ప్రశ్న కూడా ప్రధానంగా రాజాసింగ్ లేవనెత్తినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు మరొక వైపు రాజాసింగ్ ఈ యొక్క అంశాన్ని కాదు, మరొక కీలకమైనటువంటి అంశాన్ని కూడా లేవనెత్తారు. ఎందుకంటే శ్రీరామనవమికి సంబంధించినటువంటి అంశంలో రాజాసింగ్ చాలా పెద్ద ఎత్తున శోభాయాత్ర చేస్తారు. ఆ శోభాయాత్ర కేంద్రంగానే ఈరోజు మరికొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే దాంట్లో ప్రధానంగా రాజాసింగ్ చేసినటువంటి వ్యాఖ్యల్లో నేను ఆ నవంకి సంబంధించినటువంటి అంశంలో హైదరాబాద్లో చాలా పెద్ద ఎత్తున శ్రీరామనవమికి సంబంధించినటువంటి శోభాయాత్ర చేస్తాను, లక్షల మంది భక్తులంతా కూడా ఈ శోభాయాత్రకు సంబంధించినటువంటి వేడుకల్లో పాల్గొంటారు. దానికి సంబంధించినటువంటి అంశంలో మరొక నేత ఏదైతే ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించినటువంటి గౌతమ్ రావు అంబార్పేట వేదికగా మరొక శోభాయాత్ర చేసేందుకు సిద్ధమవుతున్నాడు. దీని వెనుక మరొక కీలక నేత ముఖ్యంగా కిషన్ రెడ్డిని ఉద్దేశిస్తూ ఇండైరెక్ట్గా కిషన్ రెడ్డి మరొక శోభాయాత్రను అంబర్పేట వేదికగా చేయిస్తున్నారు, కావాలనే నా శోభాయాత్రకి భక్తులు రాకుండా చేస్తున్నారు అనేటటువంటి అంశాన్ని కూడా రాజాసింగ్ తెలపడం జరిగింది. ముఖ్యంగా రాజాసింగ్ చేసినటువంటి వ్యాఖ్యల్లో ప్రధానంగా గౌతమ్ రావు అక్కడ పెద్ద ఎత్తున శోభాయాత్ర చేస్తే నా శోభాయాత్రకి భక్తులు రాకుండా చేస్తే అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఎవరు కూడా నా దగ్గరికి నేను చేసేటటువంటి శోభాయాత్ర దగ్గరికి భక్తులు రాకుండా ఎవరు కూడా అడ్డుకోలేరు అనేటటువంటి వ్యాఖ్యలను కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా బీజేపీ రాష్ట్ర పార్టీకి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఆ బడా నేతకి ఎవరైతే మేకప్ మ్యాన్గా, అదేవిధంగా ఆయన మేకప్ మ్యాన్తో పాటు ఎవరైతే స్లీపర్ ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కానీ ఆ బడా నేతకి కీలకమైనటువంటి అండగా ఉండేటటువంటి నేతలకే ఈ కీలకమైనటువంటి పదవులు కానీ టికెట్లు కానీ ఇస్తున్నారనేటటువంటి అంశాన్ని ప్రధానంగా రాజాసింగ్ చెప్పినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటి వరకు కూడా బీజేపీకి సంబంధించినటువంటి ఏ ఇతర కీలకమైనటువంటి నేతలు కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. కానీ ఒక మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చింతల రామచంద్రారెడ్డి మాత్రమే రాజాసింగ్ వ్యాఖ్యలపైన స్పందించడం జరిగింది. ముఖ్యంగా మేము ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించే ముందు మేము రాజాసింగ్కి సంబంధించినటువంటి ఒపీనియన్ కూడా తీసుకున్నామనేటటువంటి అంశాన్ని కూడా ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి. కానీ రాజాసింగ్ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి అంశంలో పార్టీ ఏ విధంగా వెళ్తుందన్నది మాత్రం చూడాలి. ఎందుకంటే రాజాసింగ్ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర అధ్యక్షుడి కేంద్రంగా చేసినటువంటి నేపథ్యంలో దీన్ని అధిష్టానం వద్దకు తీసుకెళ్తారా, రాజాసింగ్ పైన మరొకసారి సస్పెన్షన్ వేటు వేస్తారా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుందని చెప్పాలి Sridevi.
Right Nagendra, thank you. So అదే సచివాలయంలో అగ్ని ప్రమాదంపై సీఎం చంద్రబాబు ఆరా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్ష బీభత్సం, రామానాయుడు స్టూడియోస్ భూముల విషయంలో ఏపీ సర్కారు కీలక నిర్ణయం, సొంత పార్టీ నేతలపై బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి ఫైర్ అంశాలపై మా కరెస్పాండెంట్స్ అందించిన ఎక్స్క్లూజివ్.